హాయ్ హలో ఫ్రెండ్స్, అస్సలం అలైకుం. ఈరోజు నేను కొంచెం హిందీ అండ్ ఉర్దూ మొత్తం తెలుగుతో సహా కొంచెం ఈ లాంగ్వేజ్ కూడా వాడుతున్నాను. ఎందుకంటే మా సబ్స్క్రైబర్లో ఒకరి రిక్వెస్ట్ అండి ఇది, తనకు నా లాంగ్వేజ్ అర్థం కావడం లేదంట, అందుకోసము. ఓకేనా? आप मैं बताने जा रही हूँ लड्डू అండి, డ్రై ఫ్రూట్స్ లడ్డు, డ్రై ఫ్రూట్ का लड्डू है ये। आपके लिए सिर्फ मैंने हिंदी में बात करना इस वीडियो में थोड़ी देर के लिए बात करूँगी, प्लीज़ सब्सक्राइबर्स के लिए आप समझ कर लीजिए कि मैं ड्राई फ्रूट लड्डू बनाने जा रही हूँ, जिसे देखकर को आपको अंदाज़ा होगा। ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎలా చేసుకుంటున్నానో వన్ బై వన్ చూస్తున్నారు కదా. కొంచెం నెయ్యి వేసుకొని మనకు కావాల్సిన కాజు, బాదం మనం ఏమైనా తీసుకోవచ్చు. నా వీడియోలో ఇంతకుముందు కూడా నేను ఇలా డ్రై ఫ్రూట్స్ లడ్డు చేశానండి. అది నార్మల్ ఓన్లీ డ్రై ఫ్రూట్స్తోనే చేశాను. అది దీంట్లో ఇప్పుడైతే దీంట్లో నేను టేస్ట్ కోసం మరి హెల్త్ కోసం అయితే బెల్లం యాడ్ చేస్తున్నాను. అది కూడా పౌడర్ బెల్లం అండి. ఇది ప్యాకెట్స్లలో దొరుకుతుంది కదా, ఇప్పుడు బెల్లం నల్ల బెల్లం వస్తుంది, అది పౌడర్ చేసుకొని ప్యాకెట్స్ వస్తున్నాయి ఇప్పుడు. అవైతే నేను దీంట్లో యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని ఎలా యాడ్ చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఇవి మిగతా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా కొంచెం కొంచెం నెయ్యి వేసి యాడ్ చేసి మొత్తంగా ఫ్రై చేసుకున్నాను. ఇదే అండి నేను చెప్ చెప్పిన బెల్లము. ఇలా కొంచెం పాకం వచ్చేంత వరకు మనము వేడి చేసుకొని పక్కన పెట్టేయండి. ఇలా మొత్తం డ్రై ఫ్రూట్స్ చూపించాను కదా, ఏమేమి వేసానో ఒకసారి చూపిస్తున్నాను. కొబ్బరి తురుము కూడా ఇలా తీసుకోవాలండి. మొత్తం తురుము చేసుకొని ఇలా దీంట్లో మిక్స్ చేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా హెల్తీగా ఈ లడ్డు మీ పిల్లలకి మీ ఫ్యామిలీ మెంబర్స్కి చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే దీంట్లో ఈ పాకంని మొత్తము మనము స్ట్రెయిన్ చేసుకొని దీంట్లో జల్లించుకొని మొత్తం కలిపేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం టేస్ట్తో మనకు లడ్డు కూడా డ్రై ఫ్రూట్స్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. రోజుకైతే ఒకటి ఒక లడ్డు అయితే ప్రతి ఒక్కరు తింటే చాలా హెల్తీగా ఉంటారు. అంతే అండి, ఇంత ఈజీగా ఈ లడ్డు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.